హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి డెలివరీ తీసుకుపోతారు అన్న వాళ్ళు వచ్చేసి మన ములుగు జిల్లా ఎటునారం దగ్గర ఏ ఊరన్న?
ముప్పనపల్లి.
ముప్పనపల్లి కదా, ముప్పనపల్లి అని
కన్నాయిగూడెం.
కన్నయ్యగూడెం మండలం వచ్చి అన్నవాళ్ళు ఒక దాదాపుగా ఒక వారం 10 రోజుల కింద వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోయారు. ఇచ్చి ఈరోజు మాత్రం వెహికల్ లోన్ ఇట్లా చేయించుకొని, అంతే కదా అన్న, లోన్ ఇట్లా చేయించుకొని మొత్తం అయిపోయింది. ఈరోజు వెహికల్ మాత్రం మీకు ఒక సీసీ తీసి ఇవ్వాలి మీకు, అంతే కదా, పేపర్లు సీసీ తీసి ఇవ్వాలి పేపర్లు. ఈరోజు మాత్రం వెహికల్ మాత్రం డెలివరీ తీసుకోపోతారు. అందుకోసం అని చెప్పని ఈ వీడియో చేస్తున్నామండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, మీకు 2020 model sport Z vehicle అండి, పెట్రోల్ వెహికల్. వెహికల్ వచ్చేసి అన్నవాళ్ళు ఈ రోజు వరకు ఎలాంటి కేసులు ఉన్నా ఒక్కసారి వెహికల్ చూసి ఒకసారి చూసుకోవచ్చు అన్నవాళ్ళు. ఇది రైట్ సైడు చూసుకోవచ్చు, అలాగే వీళ్ళు వెహికల్ కూడా చూసుకోవచ్చు, వెనకాల కూడా. ఇది వచ్చేసి మీకు పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. రియర్ ఏసీ చూసుకోవచ్చు, రియర్ ఏసీ, పవర్ విండో చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి అన్న పేరు వెంకటేష్, అక్కడ నుంచి ములుగు జిల్లా 37 ముప్పాడు కదా, మనత్తలే ముప్పాడు, ముప్పనపల్లి, సారీ, ముప్పనపల్లి మండలం,
నా దగ్గర నా దగ్గర లేకనే పోతున్నాం. ముప్పనపల్లి, కన్నాయిగూడెం మండలం.
కన్నయ్యగూడెం మండలం వచ్చేసి అన్నవాళ్ళు ఎటునారం దగ్గర అన్నవాళ్ళు వెహికల్ ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. Hyundai i20 2020 model sport Z vehicle అండి. ఈరోజు వచ్చేసి డెలివరీ తీసుకొని పోతాను, అందుకని చెప్పని ఈ వీడియో చేస్తున్నామండి. రెండు చేతులు పట్టుకోరా అన్న, మంచిగా పట్టుకో, ఓకేనా? ఓకే, ఈ రోజు వరకు ఇలా ఈ రోజు డేట్ వచ్చేసి 30 తారీఖు 6వ నెల 2025. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి టైం వచ్చేసి మీకు 6:30 అవుతుంది. ఈ టైం నుంచి ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా ఏదన్నా కూడా అన్న వాళ్ళ బాధ్యత. ఈరోజు వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఉంటాయండి, మాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్లు ఉంటాయండి. మా దగ్గర ఎట్లుంటాయి, తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ అనేది మేము అవైలబుల్ ఉంటుందండి. లోన్ కూడా మేమే చేయించిస్తామండి. వెహికల్ ఓకేనా అన్న? ఓకేనా? ఈరోజు డెలివరీ తీసుకొని పోతాను. కంగ్రాచులేషన్. ఓకేనా? ఫోటోది రైట్.